ఏ లేడమ్మా లేడే, మూట లేదు ఏం లేదు, మూట మూట అని పాడుతున్నారు. నా మూట ఇప్పాలనా? ఏ మీ కాడ లేవా మూటలు?
అదేంది పిచ్చయ్య అంత కోప్పడతావు? నీ కాడ ఉన్నది రూపాయల మూటే కదా. అరే చిల్లర అంటే ఇయ్యబోతివి, అప్పన్న ఇయ్యరాదు. ఒక 1000 రూపాయలు అడుగుతున్నావు, ఇవ్వరాదు.
అది రూపాయల మూట కాదమ్మా, నీకెట్ట చెప్పాలనో అర్థం కావట్లేదు. నా మూట నా కాడుంటుంది, మీకు ఏడ ఇప్పియ్యను? భలేగుందిగా మీరు ఊకే ఎప్పుడు నా ఎంబడబడుతున్నారు డబ్బులు డబ్బులని.
బాబు చెప్పకొచ్చినావులే, ఒక్క రూపాయి ఎవరికి కూడా ఇయ్యవు. సచిన రోజు మోసుకపోతావా? నీ అమ్మడి గాలేస్తారు కానీ.
ఎగ్గిరి తంత నీ అవ్వ, ఏ లచ్చవ్వ ఎగస్ట్రా మాట్లాడుతున్నావు? నాకు కనుక మెంటలు ఎక్కినాయి అంటే మిమ్మల్ని ఇక్కడే పడేసి గుద్దుతా, మళ్ళా నా కర్ర తీసుకొని కొడతా. నాకు ఆ డబ్బులు లేవు ఏం లేవు అంటే.